సార్, వీడియో తీసా.
565 నంబరు నందు సంప్రదించగలరు. చిలకలపూడి గ్రామ ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా, శ్రీ నూకాలమ్మవారి గుడి నందు గణాచారి లేనందున కొత్త గణాచారి నిర్ణయించుట కొరకు ఈ 31/8/2024 శనివారం ఉదయం 9 గంటల నుంచి ఈ 1/9/2024వ తేదీ అనగా ఆదివారం మధ్యాహ్నం వరకు
వాణి గారు, వికలాంగులు తినలేని వాళ్ళకి కవర్లు వేసి ఇచ్చి పంపించేయండి. కవర్లో కవర్ పంపించేయండి. రండి కార్మికులు, ఆటో వర్కర్స్ అందరూ ఫోన్ చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. తమ్ముడు రాజు, పంపించుకుంది.
సార్, వీడియో తీసా.
565 నంబరు నందు సంప్రదించగలరు. చిలకలపూడి గ్రామ ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా, శ్రీ నూకాలమ్మవారి గుడి నందు గణాచారి లేనందున కొత్త గణాచారి నిర్ణయించుట కొరకు ఈ 31/8/2024వ తేదీ శనివారం ఉదయం 9 గంటల నుంచి ఈ 1/9/2024వ తేదీ అనగా ఆదివారం మధ్యాహ్నం వరకు
వాణి గారు, వికలాంగులు తినలేని వాళ్ళకి కవర్లు వేసి ఇచ్చి పంపించేయండి. కవర్లో కవర్ పంపించేయండి. రండి కార్మికులు, ఆటో వర్కర్స్ అందరూ ఫోన్ చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. తమ్ముడు రాజు, పంపించుకుంది.
వీడియో తీసి.
అలాగే ఈ యొక్క మదర్ తెరిసా ప్రతిష్టాత్మకమైన మచిలీపట్నం చిలకలపూడి సెంటర్లో మదర్ తెరిసా సెంటర్ నందు మరి వారి యొక్క మదర్ తెరిసా సేవా సమితి వాళ్ళు ఏర్పాటు చేశారు. దానికి ముఖ్య అతిథులు ఎప్పటి నుంచో ఈ కమిటీలో సభ్యులు గురుప్రసాద్ గారు కానీ, నాచార్య కానీ, శేఖర్ కానీ, మరి కుమ్మరి హర్ష గారి వీరి యొక్క ఆధ్వర్యంలో చాలా గొప్పగా చేస్తున్నారు. ఇది చాలా ప్రతి ఒక్కరు హర్షించవలసిన విషయం. ఎందుకంటే సేవ అనేది చాలా గొప్ప విషయం. ఎంతో మంది ధనికులు, అపర కుబేరులు, కోటీశ్వరులు ఉంటారు. ఎవరు కూడా 10 రూపాయలు ఖర్చు పెట్టాలంటే సొల్లు కబుర్లు చెప్తే ముందుకు వస్తారు, కానీ 10 పైసలు తీయడానికి ఎవరు ముందుకు రారు. అలాంటిది ఈ యొక్క మదర్ తెరిసా సేవా సమితికి వెన్నెముకగా ఉండి మేమంటూ ఉన్నామని వెనక భరోసాగా ఉండి కుమ్మరి జలాచంద్రుడు నాకు అత్యంత ఆప్తుడు. మరొక ముఖ్య వ్యక్తి లంకిశెట్టి బాలాజీ గారు, ప్రముఖ న్యాయవాది, మా సోదర సమానులు. వీరి ఆధ్వర్యంలో ఈ యొక్క 18 సంవత్సరాలుగా ఈ యొక్క మదర్ తెరిసా కమిటీ నడిపించడం అంటే మామూలు సామాన్య విషయం కాదు. ఇది చాలా గొప్ప విషయం. ఏంటంటే మదర్ తెరిసా అనేది ఆవిడ ఎక్కడో విదేశాల్లో పుట్ట ఆవిడ మన భారతదేశంలో వచ్చి ఎంతో మంది అట్టడుగు స్థానంలో ఉన్న పేదల్ని అందరినీ ఆదుకుని కరోనా టైంలో కూడా అందరికీ కూడా సహాయ సహకారాలు అందించి ఆవిడ ఎంతో దాన దాతృత్వంగా చేసింది. కాబట్టి మరి మదర్ తెరిసాని ఇవాళ వరకు కూడా ప్రపంచంలో అందరూ కూడా కొలవాల్సిందే. అలాంటి మదర్ తెరిసాకి ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ నా చేత కేక్ కట్ చేయించి మరి దుప్పట్లు పేదలకి కొంతమంది దుప్పట్లు, కొంతమందికి గొడుగులు పంపిణీ చేసి, అలాగే వాళ్ళ చేతనైనంత మట్టికి ఒక 100 మందికి పేదలకు అన్నదానం చేయటం ఈ యొక్క చాలా గొప్ప పరిణామం. అలాగే మేము రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో మేము ఎప్పుడు బ్యానర్లు ఇచ్చినా కంపల్సరిగా మదర్ తెరిసా, మహాత్మా అంబేద్కర్ పూలే గారిది, అంబేద్కర్ గారిది, శ్రీకృష్ణ దేవరాయలు గారిది కంపల్సరీ ఈ 4 ఫోటోలు నుండి మేము ఎక్కడా కూడా రాధారంగ మిత్రుల కార్యక్రమాలు చెయ్యం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు మనం చాలా గుర్తుంచుకోవాలి, ఇలాంటి స్ఫూర్తి తీసుకోవాలి. మదర్ తెరిసా సేవ కమిటీని చూసి మనం కూడా ముందు ముందు ఏదైనా కమిటీ ఏర్పడి చేయాలని స్ఫూర్తి తీసుకోవాలి. నిజంగా వీళ్ళని మనస్ఫూర్తిగా ఈ మదర్ తెరిసా సేవా కమిటీ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ భవిష్యత్తులో వీళ్ళకి భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని నేను కోరుకుంటూ నాకు ఈ ముఖ్య అతిథిగా ఆహ్వానించిన ఈ యొక్క కమిటీ సభ్యుల్ని, ముఖ్యంగా కుమ్మరి జలాచంద్రుడు గారికి, మరి లంకిశెట్టి బాలాజీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తూ జోహార్ మదర్ తెరిసా గారు, జోహార్ మదర్ తెరిసా గారు, జోహార్ మదర్ తెరిసా గారు.
ఇప్పుడు అన్న ప్రసాద్ అన్న.
ఈ రోజున మచిలీపట్నంలో ప్రతిష్టాత్మకమైన చిలకలపూడి సెంటర్ నందు మదర్ తెరిసా సెంటర్ అంటారు.
ఆమె ఎక్కడ పుట్టిందో ఏంటనేది ఎవరికి తెలియకపోయినా ఆవిడ విదేశాల్లో పుట్టి మన భారతదేశానికి వచ్చి అట్టడుగున్న పేదలకు ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న మదర్ తెరిసా గారి ఈ రోజున పుట్టినరోజు సందర్భంగా స్థానిక చిలకలపూడిలో మరి మదర్ తెరిసా సెంటర్ నందు ఆవిడకి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ మరియు పేదలకు దుప్పట్లు, గొడుగులు కంపెనీ పంపిణీ కార్యక్రమం ఇచ్చినందుకు ముందుగా ఈ మదర్ తెరిసా కమిటీ సభ్యులైన గురుప్రసాద్ గారిని, నాచార్య గారిని, మరి శేఖర్ గారిని ముఖ్యంగా అభినందిస్తూ, మరి వీళ్ళకి వెన్నెముకగా ఉన్న మరి కుమ్మరి జలాచంద్రుడు కానీ, మరి దీనికి అధ్యక్షుడిగా ఉన్న కుమ్మరి హర్ష గారు కూడా అధ్యక్షుడిగా ఉన్నారు. మరి కుమ్మరి జలాచంద్రుడు నాకు అత్యంత ఆప్తుడు. మరి అతను కానీ మా సోదరులు సమానమైన రంగిశెట్టి బాలాజీ గారు, వీరు ఈ యొక్క కమిటీకి వెనుకగా ఉండి ఈ యొక్క మదర్ తెరిసా సేవా సంస్థ నడిపిస్తున్నందుకు వారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ. మరి.